Welcome to Joyfuljuniors.
ఒకానొక వేసవి కాలంలో ఒక రోజున ఒక నక్క రోడ్డు పక్కన నడుస్తూ పళ్ళ తోటను చూసింది. ఆ పళ్ళ తోటలో నక్కకు ద్రాక్ష చెట్లు కనిపించాయి. ద్రాక్ష తోటలో ఉన్న ద్రాక్ష పళ్ళను చూసి అవి చాలా బొద్దుగా జ్యూసీగా ఉన్నాయి. ఆ ద్రాక్ష పళ్ళను చూసి నక్కకు చూసి చూడగానే వాటిని చూడ నోరూరింది. ఆ ద్రాక్ష పళ్ళు చాలా ఎత్తులో వేలాడుతున్నాయి. కానీ నక్క వాటిని తినడానికి నిశ్చయించుకుంది. అతను ఫెన్సింగ్ దూ దూకి ద్రాక్ష తోటను చేరుకున్నాడు. కానీ తోటలో గ్రేప్స్ అతని చేతికి అందలేదు. నక్క తన వెనక కాళ్ళపైన నిలబడి గ్రేప్స్ని అందుకోవడానికి ట్రై చేసింది. మరియు తన చేతుల్ని స్ట్రెచ్ చేస్తూ, జంప్ చేస్తూ చాలా రకాలుగా ట్రై చేసింది. ఎలా ట్రై చేసినా కూడా ఆ గ్రేప్స్ అతనికి అందలేదు. ఇంక ఇలా కాదు అని చెప్పి ఆ చెట్టు కింద ఒక రాయి ఉంటే తన హైట్ని దాని మీద ఎక్కి నుంచుంటే తన హైట్ పెరుగుతుంది కదా, అప్పుడు అందుతాయని చెప్పి తన హైట్ని పెంచుకుని అప్పుడు ట్రై చేసింది చేతుల్ని చాపి. అయినా కూడా అందలేదు. ఏ ప్రయత్నాలు కూడా. అతను వెళ్ళిపోయేటప్పుడు తనకి ఎంత ట్రై చేసినా కూడా ద్రాక్ష పళ్ళు అందలేదు అని చెప్పి ఇబ్బంది పడకుండా ఉండలేకపోయాడు. అతను ద్రాక్ష పళ్ళను పొందటానికి చాలా టైము మరియు కష్టాన్ని వెచ్చించాడు. అంత కష్టపడినా కూడా చివరకు కేవలం ఖాళీ చేతులతో తోటను విడిచిపెట్టాల్సి వచ్చింది. నక్క తన దారిలో తను వెళ్ళిపోయింది. ద్రాక్ష పళ్ళను మర్చిపోవటానికి ట్రై చేస్తూ ఉంది. కానీ ఈ అనుభవం అతనికి ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పించింది. మోరల్ ఆఫ్ the story: మనకు లేని వాటిని గురించి పట్టించుకోకుండా ఉండడం చాలా సులభం. మనకు లేని దాన్ని లేదా మనం పొందలేని దాన్ని, మనం మనం మన దగ్గర లేని దానిని అదంత విలువైంది కాదు, సో అందుకే మనం కొనుక్కోకపోయినా పర్వాలేదు, లేదా మనం పొందకపోయినా పర్వాలేదు అని మనం తరచుగా అనుకుంటూ ఉంటాం. సాకులు చెప్పుకుంటూ ఉంటాం మనకి మనమే. అలా సాకులు చెప్పుకునే బదులు మన కెపాసిటీని గుర్తించి ఆ కెపాసిటీకి మించి మనం ఇంకా ఏమైనా కష్టపడితే దాన్ని సాధించగలమేమో అని మనం ట్రై చేయాలి, లేదా ఉన్న దానిలో అడ్జస్ట్ అవ్వాలి. ఈ రోజుకి ఇంతే సంగతులు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Next వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.